Welcome to kingdom of Father. తండ్రి రాజ్యానికి మీకు ఘనమైన స్వాగతం. ఈరోజు దేవుని యొక్క రాజ్యాన్ని భూస్వామ్య విధానంతో మీకు బయలుపరచబడవాలనే తండ్రి అయిన దేవుని యొక్క అభిలాష. భూస్వామ్య విధానం అంటే ఏమిటి? ఎవరైతే భూమి మీద యాజమాన్యపు హక్కు కలిగి ఉండి తన చిత్తంతో సమాజాన్ని పాలిస్తూ ఉంటాడో భూస్వామ్య వ్యవస్థ అని అంటారు. భూస్వామ్య వ్యవస్థ అనేటువంటిది ఒక ప్రభుత్వ వ్యవస్థ. ప్రస్తుతము మనం ఉన్నటువంటి డెమోక్రటిక్ పొలిటికల్ సిస్టంలో మనము తన మన యొక్క ఓటు హక్కును వినియోగించుకుని మనము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటాం. అయితే ప్రాచీన ప్రభుత్వాలు భూ యాజమాన్యపు హక్కు కలిగి ఉండి ప్రభుత్వాలు ఏర్పాటు చేయబడుతూ ఉండేవి. ఎవరైతే ఏ వ్యక్తి అయితే భూమి మీద యాజమాన్యపు హక్కు కలిగి ఉండి తన భూభాగాన్ని ఏలుతాడో ఆ వ్యక్తినే రాజు అంటారు. ఈ భూస్వామ్య వ్యవస్థ అనేటువంటిది ప్రప్రథమంగా పదిహేడవ శతాబ్దంలో మనుగడలోనికి వచ్చింది. ఈ భూస్వామ్య వ్యవస్థను ఫ్రెంచ్లో ఫ్యూడల్ సిస్టమ్ అని అంటారు. ఈ ఫ్యూడల్ సిస్టమ్ అనేటువంటిది ఫ్యూడమ్ అనే పదం నుంచి తీసుకుని రావటం జరిగింది. ఈ ఫ్యూడమ్ అనే పదము ఫీఫ్ నుంచి తీసుకురావడం జరిగింది. ఫీఫ్ అంటే భూమి. ఎవరైతే భూమి కలిగి ఉంటారో, ఎవరైతే భూమి మీద యాజమాన్యపు హక్కు కలిగి ఉంటారో ఆ వ్యక్తి సమాజాన్ని పాలిస్తూ ఉంటాడు. తత్ఫలితంగా ఏ సమాజం అయితే ఏ వ్యక్తి చేత పాలించబడుతుందో, ఏ రాజు చేత అయితే ఆ సమాజం పాలించబడుతుందో దానినే రాజ్యము అని అంటారు. ఈ భూస్వామ్య విధానాన్ని మనం అర్థం చేసుకోవడానికి నాలుగు ప్రముఖమైనటువంటి భాగాలుగా విభజిస్తాము. మొదటిగా ప్రభువు, రెండవదిగా విధేయుడు, మూడవదిగా కమతం, నాలుగవదిగా నిబంధన. మొదటిది ప్రభువు. ఎవరైతే భూమి మీద యాజమాన్యపు హక్కు కలిగి ఉంటాడో ఆ వ్యక్తినే ప్రభువు లేదా యజమాని లేదా భూస్వామి అని అంటారు. రెండవదిగా విధేయుడు. ఎవరైతే ప్రభువు మీద ఆధారపడి, ఎవరైతే ప్రభువు యొక్క భూమి మీద ఆధారపడి తన యొక్క జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉంటాడో ఆ వ్యక్తినే విధేయుడు అంటారు. మూడవదిగా కమతం. ప్రభువుకి విధేయుడికి మధ్య సత్సంబంధం ఏర్పాటు చేయబడటం భూమి యొక్క ప్రాముఖ్యత చాలా ముఖ్యం. కమతాన్ని భూమి అంటారు, దానిని ఫీఫ్ అని అంటారు. నాలుగవదిగా నిబంధన. ఈ నిబంధన ప్రకారము భూ యజమాని అయినటువంటి ప్రభువు తన భూమిని కౌలుకి ఇచ్చే ముందు విధేయుడిని ఆశ్రితుడిగా మార్చవలసినటువంటి ప్రాముఖ్యత చాలా ఉంటుంది. ఆశ్రితుడు తన యొక్క విధేయతను, తన యొక్క విశ్వాస్యతను ప్రభువు పట్ల చూపించవలసి ఉంటుంది. తత్ఫలితంగా వీళ్ళిద్దరూ కూడా కొన్ని నియమ నిబంధనలను ఆధారంగా చేసుకుని వాళ్ళ నిబంధనలోనికి ప్రవేశిస్తారు. నిబంధన అనేటువంటి పదము హిబ్రూ భాషలో బీరిట్ నుంచి సంగ్రహించడం జరిగింది. బీరిట్ అంటే కట్, ఖండించటం. కాబట్టి నిబంధనలోకి ప్రవేశించబడినటువంటి ఈ ఈ ఇద్దరు కూడా తమ యొక్క విశ్వాస్యతని చూపించుకుంటూ ఇద్దరు కూడా కలిసి తన రాజ్యాన్ని విస్తరింప చేయాలి. ఈ విధంగా భూస్వామ్య వ్యవస్థ అనేటువంటిది నాలుగు రకాలుగా ఉంటుంది. ఈ నాలుగు రకాలుగా ఉన్నటువంటి ఈ అంశాలను మనం బైబిల్కి అప్లై చేసుకున్నట్టు ద్వారా మనం సత్యాన్ని గ్రహించగలుగుతాము. మొదటిగా ప్రభువు. మన తండ్రి అయినటువంటి దేవుడు ప్రభువుగా ఉంటున్నాడు. ఆయన సర్వలోకాన్ని సృష్టించాడు, సర్వభూమిని సృష్టించాడు, భూమిలో ఉన్నటువంటి సమస్త సృష్టాన్ని సృష్టించి ఆ సర్వభూమి మీద ఆయన యాజమాన్యపు హక్కు కలిగి ఉన్నాడు. ఆయన సర్వలోకానికి యజమాని. ఈ విధమైనటువంటి యాజమాన్యపు హక్కును మనము కీర్తనలు ఇరవై నాలుగు ఒకటవ వచనంలో చూడవచ్చు. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులందరూ యెహోవాయే అని లిఖించబడి ఉన్నది. మన తండ్రి అయినటువంటి దేవుడు తన యాజమాన్యపు హక్కును ఎవరికి కూడా ఇవ్వడు. ఒకవేళ సృష్టికర్త అయినటువంటి మన తండ్రి దగ్గర నుంచి భూ యాజమాన్యపు హక్కు కలిగి ఉండాలి అంటే మనము తండ్రితో నిబంధనలోనికి ప్రవేశించాలి. రెండవదిగా విధేయుడు. విధేయుడైనటువంటి మానవుడు తండ్రి ఎడల అంటే ప్రభువు ఎడల ఎల్లప్పుడూ విధేయత కలిగి ఉండాలి. మానవుడికి వారసత్వపు హక్కు ఉంటుంది కానీ యాజమాన్యపు హక్కు కలిగి ఉండడు. మానవుడు భూమి నుంచి తీయబడినటువంటి మట్టి ద్వారా మానవ శరీరం నిర్మించబడి ఉంది కాబట్టి దృశ్యమైనటువంటి లోకంలో దేవుని యొక్క ప్రభువైనటువంటి మన తండ్రి యొక్క రాజ్యాన్ని భూమి మీద స్థాపించవలసినటువంటి బాధ్యత మానవుడి మీద మోపబడింది. మానవుడు భూమి మీద ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క ప్రతినిధి. దేవుని ప్రతినిధి అయినటువంటి మానవుడు దేవునికి ఎల్లప్పుడూ విధేయత చూపించాలి. దేవునికి ఎల్లప్పుడూ కూడా విశ్వాసత చూపించాలి. తన యొక్క విశ్వాసత చొప్పున భూమి మీద మానవుడు రాజ్య పరిపాలన చేయాలి. మూడవదిగా కమతం. నేను ముందుగానే చెప్పిన విధముగా మానవుడికి వారసత్వపు హక్కు ఉన్నది కానీ యాజమాన్యపు హక్కు కలిగి లేడు. అయితే మానవ శరీరము భూమి నుంచి తీయబడింది. భూమి మీద మానవుడు ఆధారపడి బ్రతుకుతాడు. కాబట్టి భూమి మీద మానవుడు రాజ్య పరిపాలన చేయాలన్నా, మానవుడు నిత్య జీవము పొందుకోవాలన్నా, నిత్యము ఈ శరీరాన్ని కలిగి మానవుడు జీవించాలి అన్నా ప్రభువై ఉన్నటువంటి మన తండ్రితో నిబంధనలోనికి ప్రవేశించాలి. కాబట్టి కమతము విషయములో మానవుడు తండ్రితో విధేయత కలిగి విశ్వాసతను చూపించాలి. నాలుగవదిగా నిబంధన. మన తండ్రి అయినటువంటి దేవుడితో మానవుడు నిబంధనలోనికి ప్రవేశించుట ద్వారా, నిబంధనానుసారంగా జీవించుట ద్వారా, విధేయత చూపించుట ద్వారా మానవుడు నిత్య జీవము పొందుకోగలుగుతాడు. అదేవిధంగా నిత్య రాజ్యమై ఉన్నటువంటి ఈ భూమిని పొందుకోగలుగుతాడు. ఒకవేళ మానవుడు అవిధేయతను చూపించి తండ్రి నిబంధనకు మీరినట్లయితే మానవుడు భూమిని కోల్పోతాడు. భూమి మీదను ఆధారముగా ఉన్నటువంటి ఈ శరీరాన్ని కూడా కోల్పోతాడు. దానిని మరణం అంటారు. ఈ విధంగా మానవుడు తండ్రి అయిన దేవునికి విధేయత చూపించి భూమిని, భూమి మీద ఉన్న సర్వరాజ్యాన్ని కైవసం చేసుకోవాల్సినటువంటి మానవుడు నిబంధనలోకి ప్రవేశించి తండ్రితో విధేయత చూపించవలసినటువంటి మానవుడు తండ్రికి అవిధేయత చూపించాడు. మానవుడిని తండ్రి అయినటువంటి దేవుడు భూమి మీద సృష్టించి భూమి మీద ఏదైనా వనంలో మానవుడు ఉంచినప్పుడు మానవుడు తండ్రి చిత్తము కానిటువంటి మంచి చెడుల వృక్ష ఫలాన్ని భుజించాడు. అంతేకాదు, తండ్రి చిత్తమై ఉన్నటువంటి జీవ వృక్ష ఫలాన్ని భుజించకుండా నిబంధనను మీరాడు. తత్ఫలితంగా మానవుడు మరణంలోనికి ప్రవేశించాడు. అంతేకాదు, సర్వలోకము కూడా దుష్టుని యొక్క అంధకార అధికారము చేత బంధించబడటానికి మార్గం మానవుడు తెరిచాడు. తత్ఫలితంగా మానవుడు మరణిస్తున్నాడు. అయితే తండ్రి అయినటువంటి దేవుడు తన యొక్క విశ్వాసతను ప్రజలకు చూపించాలని, తండ్రి అయినటువంటి దేవుడు ప్రజలకు జీవమును అనుగ్రహించాలని ప్రేమ కలిగినటువంటి దేవుడు తన ప్రియకుమారుడైన క్రీస్తు యేసును ఈ లోకానికి విమోచన క్రయధనముగా పంపించాడు. ఆయన ద్వారా నూతన నిబంధన ప్రవేశపెట్టాడు. ఆయన ద్వారా మళ్ళీ మానవులు కోల్పోయినటువంటి భూమిని, ఈ శరీరాన్ని అంతా కూడా తిరిగి క్రీస్తు ద్వారా ఈ లోకానికి అనుగ్రహించబడాలని తండ్రి అయిన దేవుని యొక్క అభిలాష. తత్ఫలితంగా క్రీస్తు తండ్రి చిత్తమును బట్టి మానవుల పాపము నిమిత్తమే ఆయన తన యొక్క సిలువ రక్తము ద్వారా మానవాళికి జీవపు మార్గం తెరిచాడు. క్రీస్తు చేసినటువంటి విధేయ పని వలన మానవులు మళ్ళీ తిరిగి నూతన ఆకాశాన్ని, నూతన భూమిని, అదేవిధంగా నూతన శరీరాన్ని పొందుకోగలుగుతారు. కాబట్టి క్రీస్తు యందు విశ్వాసం ఉంచబడిన వారు నిత్యము జీవించగలుగుతారు. ఈ విధంగా భూస్వామ్య వ్యవస్థ అనేటువంటిది దేవుని రాజ్యంలో ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తూ ఉంటుంది. భూస్వామ్య వ్యవస్థ ద్వారా ప్రభువైనటువంటి మన తండ్రి సర్వలోకాన్ని ఆయన సృష్టించాడు. అంతేకాదు, సర్వలోకానికి ఆయనే అధిపతి. మానవుడు జీవము పొందుకోవాలి అన్నా, మానవుడు భూమిని పొందుకోవాలన్నా, భూమి మీద తన రాజ్యాన్ని స్థాపించాలన్నా మానవుడు ఎల్లప్పుడూ కూడా తండ్రి అయినటువంటి దేవునితో నిబంధనలోకి ప్రవేశించాలి. అయితే మానవుడు ఆ నిబంధనను మీరి తండ్రి అయినటువంటి దేవుని యొక్క రాజ్యానికి వ్యతిరేకంగా శత్రువుగా చేయబడ్డాడు. అయితే క్రీస్తు యేసు యొక్క విధేయతను బట్టి మానవుడు తిరిగి మళ్ళీ నిత్య రాజ్యంలోనికి ప్రవేశించడానికి మార్గం ఏర్పడింది. కాబట్టి లోకంలో అనేక మతాలు ఉండొచ్చు, కానీ విమోచకుడు ఒక్కడే. ఆ విమోచకుడు ఒక్కడే క్రీస్తు యేసు. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచబడిన వారికి కొత్త భూమి అనుగ్రహించబడుతుంది, కొత్త శరీరం అనుగ్రహించబడుతుంది, కొత్త జీవితం, కొత్త రాజ్యం అనుగ్రహించబడుతుంది. ఆ నిత్య రాజ్యంలో మరణం ఉండదు, ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు. ఆ గొప్ప రాజ్యంలోకి మీరందరూ ప్రవేశించాలని మేము ఎంతగానో అతిశయపడుతున్నాం. ఈ విధంగా మీరు సత్యాన్ని గ్రహించినట్లయితే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, ఈ సత్యవాక్యాన్ని ప్రపంచానికి తెలియపరచడానికి షేర్ చేయండి. Thank you very much.